సో అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. T S P S C active వారం రోజుల్లో గ్రూప్ ఫోర్ ఫలితాలు అని మెయిన్ హెడ్లైన్స్తో చూసుకోవచ్చు. మనకు ఇది అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఇక చూసుకోవచ్చు డేట్ అండ్ టైం కూడా ఇక్కడ మీరు థర్టీ ఫస్ట్ జనవరి ఉదయం ఆరు నలభై ఐదు నిమిషాలకు టీఎస్పీఎస్సీ కొత్త కమిషన్ వరుస రివ్యూలు, ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియలో కదలిక, టీఎస్పీఎస్సీ యాక్టివ్ అయ్యింది, ఆగిన పనుల్లో కదలిక మొదలైంది. అయితే మొత్తానికి కొన్ని రోజులుగా పెండింగ్లో ఉన్న ఈ ఫలితాలపైన దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే పూర్తయిన రాత పరీక్ష ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. సర్కారు అనుమతి తీసుకొని నిలిచిపోయిన పలు పరీక్షలు నిర్వహించేందుకు రెడీ అవుతుంది. ఈ క్రమంలోనే వారం రోజుల్లోనే గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు ముమ్మరం చేసింది. ఇక త్వరలోనే మనకు ఈ వారంలోనే మనకు ఈ గ్రూప్ ఫోర్ ఫలితాలు విడుదల కానున్నాయి. మరి ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. సో ముందుగా చిన్న రిక్వెస్ట్, కంప్లీట్ డీటెయిల్స్కి వెళ్ళేలోపు సో ఈ వీడియోకి వంద లైక్లు వంద సబ్స్క్రైబర్లు అయితే ఫినిష్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి తప్పకుండా షేర్ అయితే చేయండి. త్వరలోనే కమిషన్ తొలి భేటీ. ఇక్కడ మనకు ఏంటంటే ఇంతకుముందు ఇచ్చిన సర్కార్ నోటిఫికేషన్ ఇచ్చింది, ఆపై వారంలోనే అప్లికేషన్లు స్వీకరించి చైర్మన్ సహా ఐదుగురు సభ్యులను నియమించింది. సో కొత్త చైర్మన్ మనకి మహేందర్ రెడ్డి నియమితులయ్యారు కదా. సో వీళ్ళ తరఫు నుంచి మనకి ఈ ఫలితాలు అయితే రానున్నాయి. అయితే మొత్తానికి ఈ ఫలితాలపైన ఇంకొక న్యూస్ చూసుకోవచ్చు. ఇక్కడ పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంకు ఇక్కడ చూసుకోవచ్చు. జూలై స్టేట్లో ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులు భర్తీకి టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇవ్వగా జూలై ఒకటిన పరీక్ష నిర్వహించారు. అయితే గతంలోనే ఇవన్నీ మనము తెలుసుకున్నాము. ఐదు నెలల కిందే ఫైనల్కి రిలీజ్ అయినప్పటికీ రిజల్ట్స్ మాత్రం విడుదల కాలేదు. ఇప్పటికే రిజల్ట్స్ ప్రాసెస్ అంతా పూర్తయి రెడీగా ఉండడంతో త్వరలోనే రిజల్ట్స్ ప్రకటించాలని టీఎస్పీఎస్సీ భావిస్తుంది. రిజల్ట్స్ అంతా పూర్తయినాయి అనమాట. టెక్నికల్గా జస్ట్ రిలీజ్ చేయడానికి మాత్రమే ఉందనేసి తెలుస్తుంది. ముందుగా జనరల్ ర్యాంకు అంటే జిఆర్ఎల్ ప్రకటించున్నారు. పరీక్ష పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంకు కేటాయించున్నారు. ప్రతి మార్కుల ఆధారంగా జిల్లాల్లో జోన్ల వారీగా పోస్టులకు అభ్యర్థులు ఎంపిక చేయనున్నారు. ఈ నోటిఫికేషన్లో దాదాపు తొంభై తొమ్మిది పోస్టులు ఉండగా వాటిలో మెజారిటీ పోస్టులు జిల్లా స్థాయిలో, కొన్ని జోనల్ స్థాయిలో ఉన్నాయి. అయితే మొత్తానికి ఫలితాలపైన మనకు ఇది ఒక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు నిరాశతో ఎదురు చూసిన ఈ అభ్యర్థులందరికీ ఫలితాలు అతి త్వరలోనే రానున్నాయి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. So please do like and subscribe and tap on bell icon. మరి ప్రతి బ్రేకింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఎటువంటి డౌట్ కామెంట్ చేయండి. So this is Bhuvan signing out. Jai Hind.